హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను పెసరపప్పుతో కుడుంబూరెలు చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక రెండు కప్పుల వరకు పెసరపప్పును నానబెట్టేసుకున్నాను. చూడండి, పొట్టుపప్పు తీసేసుకున్నానండి. పొట్టున్న పప్పు అయితే తీసేసుకున్నాను. ఒక రెండు కప్పుల వరకు అర కేజీ పప్పు అయితే తీసేసుకున్నానండి. కప్పు కొలతలతో అయితే రెండు కప్పులు తీసేసుకున్నాను. తీసేసుకొని ఇది మంచిగా ఒక సెవెన్ అవర్స్ వరకు నానబెట్టి ఉంచేసుకున్నానండి. ఈ విధంగా నానబెట్టేసుకొని మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఈ పొట్టు మొత్తం తీసేసుకున్నానండి. తీసి వాటర్ లేకుండా ఈ విధంగా కడిగి పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు మినప్పప్పు కూడా నుండి తీసి ఇదే విధంగా, ఇది కూడా పొట్టు మినప్పప్పు చూడండి, సోయి కోసం అయితే ఇది కూడా నానబెట్టేసుకున్నాను. నానబెట్టి ఇది కూడా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు కూడా గ్రైండ్ చేసేసుకుందాం. మిక్సీ ఉంటే మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసి పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవైతే ఒక్కొక్కటిగా గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్ కొద్దిగా వేసుకోవాలండి. మరీ పలచగా ఉంటే మనకి బూరెలు అనేవి సరిగ్గా రావండి. అందుకోసమని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తానండి. మొత్తం కూడా ఇదే విధంగా అండి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, పెసరపప్పునైతే ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇంకా మరీ గట్టిగా ఉంటేనే నీళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. ఒక స్పూను రెండు స్పూన్లాగా వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు చేసేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఉన్న పప్పు ఉంది కదండి, అది కూడా సేమ్ ఇదే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. పలచగా కాకుండా ఈ విధంగా చేసేసుకోవాలి. మినప్పప్పును కూడా మనం ఇది కుడుము పెట్టేటప్పుడు మినప్పప్పును గ్రైండ్ చే చేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసామంటే మనం ఈ బూరెలు వేసే టైంకి అది పులిసిపోద్దండి పిండి. అందుకోసమని అది కుడుము పెట్టేటప్పుడు అయితే గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే పెసరపప్పును పూర్తిగా గ్రైండ్ చేసేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం అండి. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మనకి ఈ విధంగా ఉండాలండి, పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. మనకి ముద్దకి సరిపడే సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకోవాలండి. సరిపడినంత వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని కుడుము పెట్టేసుకుందాం అండి. ఇది మనకైతే పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే కుడుము పెట్టేసుకుందాం. ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోండి. ఇటువంటి ఇడ్లీ పాత్ర కప్పులతో అయినా వేసుకోవచ్చు. మీకు కుడుము పెట్టే ఒక ప్లేట్ లాంటిది ఉంటే ఇటువంటిది దీంట్లో అయినా వేసి పెట్టుకోవచ్చండి. నేను ఈ రెండింటిలో కూడా వేసి చూపిస్తాను. ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకుందామండి. ఇడ్లీ కప్పుల్లో కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసేసుకోవాలి. మనం ఇడ్లీ పెట్టే విధంగా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని ఇవైతే ఆవిరిలో ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఇడ్లీ పెట్టే కప్పుల్లో ఈ విధంగా వేసేసుకోవాలండి. రెండింటికి కూడా వేసేసుకొని ఈ గుండి కుడుము పెట్టే కప్పుకు కూడా నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇడ్లీ కప్పులకు కూడా ఆయిల్ పెట్టేసుకోవాలి, అప్లై చేసేసుకోవాలండి. కొద్దిగా అలాగైతే ఈజీగా మనకు ఊడొచ్చేస్తాయండి. చూడండి, దీనికి కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఉన్ని పిండిని అయితే ఇందులో వేసేసుకుందాం. చూడండి, కుడుము పెట్టే కప్పులో కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇదైతే నేను ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నానండి. ఇందులో కొద్దిగా మనం ఇడ్లీ పెట్టేటప్పుడు ఎంత వాటర్ వేసుకుంటామో అంత వాటర్ వేసేసుకొని ఇది కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఈ కప్పులతో పెట్టేసుకుందాం అండి. ఈ విధంగా పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఉడికించుకోవాలండి. ఈ ఆవిరిలోనే ఇవి మొత్తం కూడా ఉడికించుకొని చూపిస్తానండి. ఎలా ఉడకాలో తర్వాత అయితే చూపిస్తానండి ఉడికాక. చూద్దామండి కుడుము మనకి రెడీ అయిందో లేదో, మనకి పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఒక టూత్ పిక్ తీసేసుకొని ఈ విధంగా చేసుకుంటే మనకి వాటర్లా లేకుండా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టండి. చూడండి, మనకి ఈ ఈ టూత్ పిక్కి అంటుకుంటూ ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుందాం. కొద్దిగా చల్లగా అయిన తర్వాత తీసేసుకోవాలండి. కొద్దిగా మనకి చల్లగా అయ్యేయండి, తీసేసుకుందాం. ఈ విధంగా సేమ్ మనం ఇడ్లీ ఏ విధంగా పెట్టేసుకుంటామో అదే విధంగా పెట్టేసుకొని ఇవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇవి మ్యాష్ చేసుకోవాలండి. మొత్తం కూడా తీసేసుకుందాం. తీసేసుకొని చూడండి, నేను కుడుము పెట్టే దీంట్లో కొద్దిగా వేసి వేసుకున్నాను కదండి, ఇది కూడా కుడుము పెట్టేసుకుందాం. ఈ విధంగా కప్పుల నుంచి తీసేసుకొని మ్యాష్ చేసేసుకోవాలండి. కొద్దిగా ఇది చల్లగా అయిన తర్వాత మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా మెత్తగా చేసేసుకోవాలండి, ఉండల్లా లేకుండా. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలండి మొత్తం కూడా, ఎక్కడ ఉండల్లా లేకుండా ఈ విధంగా మొత్తం కూడా స్మాష్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పాకం తీసేసుకుందామండి. షుగర్ అయితే నేను తీసుకున్నాను, బెల్లం కాకుండా షుగర్ తీసేసుకున్నాను. సో బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పాకం తీసి చూపిస్తానండి ఏ విధంగా తీసేసుకోవాలో. చూడండి, పాకం తీసుకోవడానికి అయితే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. రెండు కప్పులు షుగర్ వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసేసుకోవాలండి, ములిగేంత వరకు వాటర్ వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది కరగనిద్దాం. చూడండి, మనకైతే పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూద్దాం. చూసారా, మనకి తీగ పాకం రావాలండి ఇది. చూడండి, ఈ విధంగా తీగ పాకం వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా రావాలి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదండి. ఇదైతే ముందు మ్యాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పులో అయితే వేసేసుకుందామండి. వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఈ పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుందాం. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని కలిపిన తర్వాత ఉన్నది వేసేసుకుందాం అండి. ఉంటూ ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. మనకి ఉండ వచ్చే విధంగా కలిపేసుకోవాలండి. కొద్దిగా ఉంచేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని చూద్దామండి. మనకి ఉండ వచ్చినట్టయితే మరి షుగర్ సిరప్ మనకు అవసరం లేదండి, సోయిలో కలిపేసుకోవచ్చు. మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇందులోని ముందుగా నేను నేతిలో వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసుకుంటానండి. అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకుందాం. ఇది మనకు కొద్దిగా చల్లపడిందండి. చేత్తో ఈ విధంగా నొక్కుంటూ కలిపేసుకొని మనకు ఉండ వస్తే మనకి షుగర్ సిరప్ అవసరం లేదండి వేయడం. మొత్తం కూడా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఉండ అయితే ఈ విధంగా చుట్టి చూద్దాం. చూసారా, ఉండ వస్తుందండి మనకి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండలు అయితే చుట్టేసుకోవాలండి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా కొద్దిగా ఉందండి, అది సోయి కోసం అయితే ఉంచేసుకుందాం. చూడండి, కొద్దిగా ఉంది, ఇది సోయి కోసం ఉంచేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం కూడా ఇదే సైజులో ఉండలు చేసి చూపిస్తానండి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, ఉండలను అయితే ఈ విధంగా చుట్టేసుకోవాలండి. మొత్తం కూడా ఈ విధంగా చుట్టేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులో కొద్దిగా గోరువెచ్చని వాటర్లో బెల్లం వేసేసుకున్నానండి. ముందు షుగర్ సిరప్ కొద్దిగా మిగిలింది కదండి, అందులోని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఇందులో బెల్లం అయితే కొద్దిగా ఒక కప్పు వరకు వేసేసుకున్నాను. చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు వేసేసుకున్నానండి బెల్లం. మీరు స్వీట్ తినేబెట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఫిల్టర్ చేసేసుకుందాం.
ఎందుకంటే ఇందులో రాళ్ళు ఉంటాయి కదండి, చిన్న చిన్న చెత్త అది ఉంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఇందులో ముందుగా నేను మినపప్పు నానబెట్టేసుకున్నాను కదండి, అది కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది కొద్దిగా వేసేసుకుందాం. సగం అయితే వేసుకుంటానండి, చాలకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఈ మినపరుబ్బును వేసుకొని ఇందులో కొద్దిగా బియ్యం పిండి అండి, కొద్దిగా బియ్యం పిండి ఒక కప్పు వరకు వేసేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి అండి. ఇవి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఈ సోయికి మనకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం అండి లైట్గా. ఇంతే అండి. వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా తిక్కుగా మనకు రావాలండి. తిక్కుగా వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఉండ మినపరుబ్బుని కూడా వేసేసుకుందాం అండి. ఉన్నది కొద్దిగా ఉంచాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలండి. కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు మనం బజ్జీ పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. మీకు ఇంకా పలచగా ఉందనుకునేటప్పుడు బియ్యం పిండి అయినా గోధుమ పిండి అయినా కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా తిక్కుగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలండి. మనకి బూరెలు సాఫ్ట్గా రావాలంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు, ఒక స్పూన్ వరకు వేసుకుంటానండి. ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకుందాం మొత్తం కూడా. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకి సోయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బూరెలను ఈ ఉండలను ఒక్కొక్కటిగా ఇందులో ముంచుకుంటూ వేసేసుకుందాం అండి. ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా చూడండి, మనకి ఉండకి ఈ విధంగా పట్టేటట్టు రావాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా నేను వేడి చేసుకున్నానండి. ఇప్పుడు వేయడం స్టార్ట్ చేద్దాం. చూడండి, మనకి ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు వేయడం స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయి అన్ని వేసేసుకోవాలండి. కొంచెం దూరం దూరంగా ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయి అన్ని వేసేసుకొని ఒక్క నిమిషం తర్వాత కలిపేసుకోవాలండి. రెండు వైపులు కూడా మంచిగా చూడండి, మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి.
ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. మనం వేసేటప్పుడు సిమ్లో ఉంచేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. రెండు వైపులు ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోండి. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలండి. ఈ ఈ విధంగా వేగేటప్పుడు తీసేసుకుందాం. చూసారా, మంచిగా వేగాయి. మనము మినపరుబ్బు ఇంకా ఆయిల్ కూడా మనం సోయిలో వేసుకున్నాం కదండి, అందుకోసమని సాఫ్ట్గా వస్తాయండి మనకి బూరెలు అనేది. ఈ విధంగా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూసారా ఎంత మంచిగా వచ్చాయో. ఒక ప్లేట్లో వేసేసుకుందాం అండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పెసరపప్పుతో చేసిన కుడుంబూర్ల రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేనైతే యాలకుల పొడి కూడా వేసేసుకున్నానండి, అది స్కిప్ అయింది కొద్దిగా, అది కూడా వేసేసుకోండి. యాలకుల పొడి కూడా వేసుకొని అయితే మంచిగా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు పాకం తీసేటప్పుడు యాలకుల పొడిని వేసేసుకోండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ సూపర్గా ఉందండి. చూడండి, సాఫ్ట్గా మనం సోయి కలిపేటప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ వేసి చేసుకుంటే సాఫ్ట్గా బాగుంటాయండి. చూడండి, లోపల కూడా మంచిగా మనకి ఉడికింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదండి, అందుకోసమని ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ పెసరపప్పుతో చేసిన కుడుంబూర్ల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.